తమ భూముల్లో తమకు హక్కు కావాలని, తమ భూముల్ని రక్షించుకోవడం కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఈ బిడ్డలందరికీ, రైతు సోదరులందరికీ కూడా నేను పేరు పేరున రామ్ రామ్ తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ సమస్య నాకు బాగా తెలుసు. నేను దీంట్లో ఇప్పటికే మేము జైలుకు పోయించుకోలేదు. గత ప్రభుత్వంలోనే మేము అధికారంలో ఉండి కూడా అప్పుడు ప్రభుత్వం మీద మేము గట్టి ఒత్తిడి తీసుకొచ్చి మీకు పట్టాలు ఇప్పిస్తానికి ప్రయత్నం చేసినాము. దాంట్లో కొంతవరకు మేము సఫలీకృతం అయినాం. కొంతమందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉంది ఈ ఆసిఫాబాద్ ప్రాంతంలో. కానీ మా ప్రాంతంలో దాదాపుగా ఎస్టీ బిడ్డలందరూ కూడా నాకు తెలిసి తొంభై ఐదు తొంభై ఆరు శాతం మేము పట్టాలు ఇప్పి ఇప్పించుకోగలిగాము. అయితే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఎస్సీ బీసీ బిడ్డలు ఎవరైతే పోడు భూముల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా నానా ఇబ్బందులు గురి చేస్తూ వాళ్ళని తొలగించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మా సిర్పూర్ నియోజకవర్గంలో కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి, పది రోజుల నుంచి గ్రామాల గ్రామాలే ఆందోళన చెందుతూ ఉన్నాయి. దిక్కులు దిక్కులేని పరిస్థితుల్లో ఇవాళ అలో లక్ష్మణ అని చెప్పి రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఉదాహరణ చూస్తే ఒక దిండా గ్రామంలోనే ఆరు వందల ఎకరాలకి మా జంగ్లాత్కి భూమి కావాలని చెప్పి గత ముప్పై ఏళ్ళు చేసుకున్న భూమిని ఇవాళ ట్రెంచులు తవ్వుతూ ఆ రైతుని ఆ భూమిలో పోకుండా అడ్డుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కొండపల్లి, జైన్పూర్, ఇంకా చాలా గ్రామాలు ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక మేమందరం కూడా పోయి కలవడం జరిగింది. ఆనాడు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది, ఎస్టీ సోదరులకి మనం పట్టాలు ఇవ్వగలం కానీ బీసీలకు మనం పట్టాలు ఇవ్వలేము, ఎస్సీలకు పట్టాలు ఇవ్వలేము. కానీ వాళ్ళు ఎవరైతే ఆ భూములు కాస్తులో ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి ఎటువంటి హాని కలగకుండా వాళ్ళని వ్యవసాయం చేసుకునేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ రోజున ఆదేశాలు ఇచ్చి ఈ రోజు వరకు, నిన్నటి వరకు వ్యవసాయం చేసుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు అటవీ శాఖ అధికారులు వచ్చి కొత్తగా మొదలుపెట్టి పట్టాలు ఉన్నా కూడా ఆ భూమిలో పోకుండా కొద్దిమందిని అడ్డుకుంటూ ఉన్నారు. అదే కాదు, గ్రామాల లోపల బోర్వెల్ కూడా వేసుకునిట్లేదు, రోడ్లు వేయనిట్లేదు, ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇల్లు కూడా కట్టనిట్లేదు. ఇవన్నీ కూడా మనం రోజు అనుభవిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, ఈ సమస్యల్ని చూస్తూ ఉన్నాం. ఇవాళ అడిగే నాదుడు లేడని చెప్పి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు జంగ్లాతోళ్ళు. దీంట్లో వీటికి తోడుగా నిన్న మొన్న నలభై తొమ్మిది జీవో ఒకటి మొదలొచ్చింది. ఆ జీవో వల్ల ఇలా టైగర్ జోన్ అని చెప్పి ఏర్పాటు చేసి మనందరికీ రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగజేసే కార్యక్రమం మొదలైంది. ఈ టైగర్ జోన్ వల్ల మనం అందరం చాలా పెద్ద ఎత్తున నష్టపోబోతూ ఉన్నాం. మనం గూడాలకి దూరంగా పోతా ఉన్నాం, మనిషికి మనిషికి దూరంగా పోతా ఉన్నాం, ఊరికి ఊరికి దూరంగా పోతా ఉన్నాం. రాత్రిపూట సంచరించడానికి కూడా అవకాశం లేకుండా చట్టాలు రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మరి మనుషుల కంటే కూడా పులులు అనేవి వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మనుషుల కంటే ప్రాధాన్యత పులులకు ఎక్కువ ఇస్తూ ఉన్నారు. ఈ పులుల పేరు చెప్పి నేను అనుకుంటా ఉన్నా ఈ జంగ్లాత్ అధికారులందరూ కూడా ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఈ పులుల పేరు మీద వీళ్ళు స్వాహా చేస్తానికి ఈ పులుల డ్రామా మొదలుపెట్టి ఈ పులులు ఉన్నాయి పులులు ఉన్నాయి డ్రామా మొదలుపెట్టి ఇవాళ మనల్ని అందరినీ పరిచయం చేస్తూ ఉన్నారు. అయితే మిత్రులారా, దీనికి మీరు చేసే ఉద్యమానికి మా వంతుగా మేము పూర్తిగా సహాయ సహకారాలు మేము అందిస్తాం. మేము తప్పనిసరిగా మేము వెంట ఉంటాం. మీరు ఎప్పుడు రమ్మన్నా కూడా మా తరఫు నుంచి మా ఎంతమంది అయితే ఉన్నామో మేము మా మా మద్దతుదారులందరూ మీకు మద్దతు చేస్తానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ప్రస్తుతం మీకు మద్దతు తెలియజేయడమే కాకుండా నలభై తొమ్మిది జీవోని రద్దు చేయాలని చెప్పి చెప్పి మేము కలెక్టర్ గారికి కూడా ఇప్పుడు మెమోరాండం ఇస్తానికి మేము పోతా ఉన్నాం. కోవలక్ష్మి గారితో కూడా నేను వస్తా వస్తా టెలిఫోన్లో మాట్లాడినాను. రేపు ఒక ప్రోగ్రాం తీసుకుందాం అందరం కలిసి. నేనేమంటున్నా అంటే ఈ ఆందోళన సరిపోదు ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ఈ ఆందోళన సరిపోదు. దీనికి కనువిప్పు కలగాలంటే చాలా పెద్ద ఎత్తున మనం అంతా తరలి రావాల్సిన అవసరం ఉంది. ఒక్కరోజు మనం పూర్తిగా సమయం కేటాయించి మొత్తం గూడాలి కొమరంభీం జిల్లా మొత్తం కదిలి కొమరంభీం పేరు మీద మనం ముందడుగేద్దాం. దాంతో ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం దొరుకుతుందా మనం విచారం చేద్దామని చెప్పి నేను మనవి చేస్తూ, మీ పోరాటానికి మా మద్దతు ఎప్పుడు ఉంటుంది, మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా తరపు నుంచి అందిస్తామని మరొకసారి తెలియజేస్తూ, ఈ జంగ్లాత అధికారుల దౌర్జన్యం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మా సిర్పూర్ నియోజకవర్గంలో మొన్న ఒక దొంగలు ఒక ఐదుగురు కలిసి ఒక పులిని చంపింది. పులిని చంపితే ఆ ఐదుగురిని లోపల పెట్టాలి, వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళని లోపల పారేయాలి. దానికి మనకేం లేదు. కానీ వాళ్ళకి నీళ్లు పోసిన ఒకరిని, ఫోన్లో మాట్లాడిన ఒకరిని, వాడు కూర తెస్తే వండి పెట్టిన ఒకరిని, ముప్పై నాలుగు మంది లోపల పారేసి అమాయకుల్ని, అందులో ఒక రా రాజారామన్ ఉన్నాడు, వాని కళ్ళు కూడా కనిపించాయి, వాడు ఎక్కడో రెండు మూడు సంవత్సరాల నుంచి పనిచేసుకుంటున్నాడు, వాడిని పట్టుకొచ్చి కూడా జైలు వేసి అడిగేటోళ్ళు లేడు. ఇలా ఈ కుమ్రంభీం జిల్లాలో అడిగేటోళ్ళు లేరు కాబట్టి ఇంత అన్యాయం జరుగుతుంది. మేము సీతక్క గారిని కూడా ఒకటి అడుగుతా ఉన్నాం, అక్క నువ్వైతే మా బిడ్డవి, మా బిడ్డని మేము సంతోషపడ్డాం, మా జిల్లాకి మా బిడ్డ వచ్చిందని చెప్పి మేము సంతోషపడితే ఇలా మా బిడ్డ ద్వారా ఆమె చూడంగా కూడా ఇలా జీవో తీసిందంటే ఇది ఎంత అన్యాయమో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి.
సీతక్క గారికి కూడా మేము రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆమె కాలు మొక్కి చెప్తా ఉన్నాం, ఈ బాధ నుంచి మాకు రక్షణ చేయండి. మీకంటే ఎక్కువ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, ఈ బాధలు మీకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు లేరు. మీకు దండం పెడతా ఉన్నాం, మీ కాలు మొక్కుతాం, కానీ ఇక్కడ వచ్చి ఈ జంగ్లాతల దౌర్జన్యాన్ని దూరం చేయమని చెప్పి ఆమెకు రెండు కాలు మొక్కుతూ నేను ముగిస్తా ఉన్నా. మీకు ఆదివాసీ బిడ్డలకి మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను సాయం చేస్తానికి నా వంతుగా నేను తప్పకుండా మేము వెంట ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై సేవ, జై కొమరం భీం.